అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ పట్టణంలో ప్రజావేదిక నందు నేడు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, స్థానిక నాయకులతో కలిసి 22 మంది బాధితులకు 10.32 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడారు. గత ప్రభుత్వ జే బ్రాండ్ మద్యం పాలసీలో ఇష్టానుసారంగా నాసిరకం మద్యం అమ్మకాలు చేసి ప్రజల ఆరోగ్యాలతో ఆడుకుందని, అదే కాకుండా ఎక్కడ డిజిటల్ పేమెంట్ చేయకుండా కేవలం క్యాష్ రూపంలో మాత్రమే అమ్మకాలు చేసిందని, ఆ సొమ్మంతా వారి జేబుల్లో వేసుకున్నారని విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యం సరఫరా చేస్తుందని, ప్రతి ఒక్కరూ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా మద్యం ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారు చేశారు, ఏ కంపెనీకి చెందింది, ఎంత ధర అని వివరాలు తెలుసుకోవచ్చన్నారు.
ఈ ప్రతి బాటిల్ పైన ఇది ఖచ్చితంగా ఉండాలి.
అలాంటి వ్యాపారం చేసిన దుస్థితి కానీ తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ లేదు. అలా ఉద్దేశం అంటే ఇంత టెక్నాలజీ కనుక్కునే వ్యక్తి కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జిల్లాకు ఒక బ్రాంచ్ పెట్టి నకిలీ జే బ్రాండ్ విషయంలో జిల్లాకు బ్రాండ్ పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడింది జగన్మోహన్ రెడ్డి. దానికి అలవాటు పడిన వ్యక్తి ఈరోజు దాన్ని జీర్ణించుకోలేక చంద్రబాబు నాయుడు పైన, తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అలాంటి బురద జల్లేకి ప్రయత్నంలో మేము దానికి సిద్ధంగా లేము కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ టెక్నాలజీ ఉపయోగించి QR code కొడితే ఏ కంపెనీ వారు ఇచ్చినాడు, ఎక్కడి నుంచి డెలివరీ అవుతుంది, ఎక్కడ అమ్మినారు అనేది కూడా స్పష్టంగా మీ అందరికీ కూడా అర్థమవుతుంది. చూడండి, ఇది మంచి బ్రాండా కాదా, నకిలీ మద్యమా కాదా అనేది కూడా క్లారిటీ కనపడుతుంది. దీన్ని మీరందరూ కూడా గుర్తించాలా.
జగన్ రెడ్డి గవర్నమెంట్ లోనే ఈ బెల్ట్ షాపులు అనేది అత్యధికంగా ఎక్కడ పడితే అక్కడ ఈ బెల్ట్ షాపులు పెట్టింది ఈ జగన్ రెడ్డి గవర్నమెంట్ లో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ మద్యం మొత్తం కూడా నకిలీ మద్యం అమ్ముతున్నాం, ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి ప్రజల్ని నిట్టు నిలువున మోసం చేసి వాళ్ళ ఆరోగ్యాలు, ముఖ్యంగా మీకు తెలుసు మన ప్రాంతంలో చాలా మందికి కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు డయాలసిస్ మీద ఎంతమంది ఉన్నారో మీ అందరికి కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులు కూడా బాగా తెలుసు కూడా గమనించాలి. ఎందుకంటే ఈ కల్తీ మద్యం తాగి చాలా మంది కిడ్నీలు పోగొట్టుకోవడం, డయాలసిస్ పోగొట్టుకోవడం, లేదా యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం.